ఆంధ్రజ్యోతి ఇవాళ ఒక వార్త రాసింది. ఏంటిది ఆ వార్త అంటే, వైఎస్ జగన్ అంట షర్మిలను ఏపీకి రావద్దని రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. జగను దయచేసి నువ్వు ఏపీకి రాకు చెల్లి అని చెప్పేసి రాయబారాలు పంపిర్రు అని మన ఆంధ్రజ్యోతికి చెవులు ఎవరు వచ్చి చెప్పిరంట ఒక వార్త రాసింది. ఏమని రాసింది ఒకసారి ఈ వార్త చూసిన తర్వాత దీని వెనుక ఉన్నటువంటి అసలు విషయం ఏంది, ఏం జరగబోతుంది, ఏం జరిగింది అనేది నేను మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్లీజ్ ఏపీకి రావద్దు చెల్లి, బాబాయ్ సుబ్బారెడ్డితో షర్మిలకు జగన్ రాయబారం. బుజ్జగించేందుకు వైవి ప్రయత్నం కుదరదన్న షర్మిల, మాకు అన్యాయం జరిగితే రాయబారం నడపలేదేం, మేము రోడ్డున పడితే పట్టించుకోలేదు, క్షోభపడ్డాం, ఇప్పుడు జగన్కు ఇబ్బంది అవుతుందని వచ్చారా, నా మానాన నన్ను బతకనివ్వండి, మేము తేల్చి చెప్పేసిన షర్మిల. సో ఈ విధంగా ఒక వార్తను రాసిర్రు. అంటే ఇక్కడ ఏంది అంటే అక్కడ జగన్ను ఓడగొట్టేటువంటి లక్ష్యంతోనే ఏపీలోకి అడుగుపెట్టబోతోందా అనేటువంటి చర్చ ఈ వార్త చూసిన తర్వాత గట్టిగా బలపడుతుంది. ఇక దాంట్లో లోపల కూడా రకరకాల ఇదే రాసిర్రు. వైవి సుబ్బారెడ్డి పోయి ఆ షర్మిలని ఒప్పించేటువంటి ప్రయత్నం చేసిండ్రు, ఇట్లా ఇట్లా అని చెప్పేసి రాసిండ్రు. అసలు వాస్తవం ఏంటంటే అసలు షర్మిల అక్కడ ఏపీకి పోతే జరిగేటువంటి నష్టం ఎవరికి, ఏమవుతుంది అనేది మనం ఇక్కడ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. ఒకవేళ షర్మిల కనుక ఏపీకి పోతే ఏమవుతుంది? అదే షర్మిల ఇదే తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 3 సంవత్సరాల క్రితం, 2.5 సంవత్సరాల క్రితం ఒక పార్టీ పెట్టింది, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని. మరి ఆ పార్టీ ఏమైంది ఇప్పుడు? ఆ పార్టీ ఈ 2.5 సంవత్సరాలలో చూపించినటువంటి ప్రభావం ఎంత? అక్కడ మరి రేపు పోతే ఏపీలో ఏం జరగబోతుంది అనేది కూడా ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఏం జరుగుతుంది అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఒకసారి చెప్తా, షర్మిల ఎప్పుడు పెట్టింది పార్టీ, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని ఎప్పుడు పెట్టింది అంటే 8వ తారీఖు జూలై 2021లో పెట్టింది. దాదాపు 2.5 సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ రేపు జూలై వస్తే, ఈ సంవత్సరం జూలై వస్తే 3 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ పార్టీ పెట్టింది. ఈమె పార్టీ పెట్టిన తర్వాత తెలంగాణలో చాలా ఎన్నికలు వచ్చినాయి, చాలా ఛాలెంజింగ్ ఎన్నికలు కూడా వచ్చినాయి. అవేంటివో ఒకసారి చెప్దాం. Huzurabad by election, Etela Rajender BRS party నుంచి, అంటే అప్పుడు టీఆర్ఎస్ పార్టీ నుంచి రాజీనామా చేసి బీజేపీలోకి పోయి అక్కడ ఉప ఎన్నిక వచ్చింది. అక్కడ కూడా ఈమె ప్రభావం ఏం లేదు, కనీసం ఆ పేరు కూడా తెలియదు అప్పుడు. ఈమె పాదయాత్ర చేసుకుంటా పోయింది. సో అక్కడ కూడా ఏం ప్రభావం లేదు. అలాగే దాని తర్వాత నాగార్జున సాగర్ ఉప ఎన్నిక వచ్చింది నల్గొండ బెల్టులో. సో నల్గొండ బెల్టులో జర్రా కొంత ప్రభావం ఉంటుంది అని చెప్పేసి చాలా అనుకున్నారు. షర్మిల అక్కడ ఎవరికి సపోర్ట్ చేస్తే కొంచెం ప్రభావం ఉండొచ్చు, ఇంపాక్ట్ ఉండొచ్చు అనుకున్నారు. కానీ అక్కడ ఆమె ఎవరికి సపోర్ట్ చేయలేదు, కనీసం అక్కడ పార్టిసిపేట్ చేయడానికి కూడా అది చేయలేదు. అక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినాయి, కనీసం ఆ దరిదాపులకు కూడా పోలేదు, ఎక్కడ కూడా ఆమె ప్రభావం చూపించలేదు. దాని తర్వాత మన రీసెంట్గా ఏది మునుగోడు బై ఎలక్షన్స్ కూడా వచ్చినాయి ఈ అసెంబ్లీ ఎన్నికలకు ముందు. మునుగోడు బై ఎలక్షన్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేది. చాలామంది ఈమె కూడా పోటీ చేయాలని రకరకాలుగా వినతులు పంపించారు, కానీ ఈమె పోటీ చేయలేదు. ఎందుకు పోటీ చేయలేదు?
పోటీ చేసే ధైర్యం చేయలేదు, కనీసం ఆ పార్టీని బిల్డ్ చేయలేదు, రకరకాల కారణాలు పోటీ చేయలేదు. అంటే దాని తర్వాత అసలు పార్టీ పెట్టేదే, ఎవరైనా ఒక రాజకీయ పార్టీ పెట్టిర్రు అంటే ప్రజాక్షేత్రంలో కొట్లాడి తమ బలం ఎంత, తమ బలహీనత ఎంత, అంటే ప్రజలు మనకు ఓటేయకపోతే, మనల్ని నమ్మకపోతే ఏం చేయాలి, ప్రజలకు ఏ విధంగా దగ్గర కావాలన్నటువంటి ప్రయత్నం చేయాలి. కానీ సరే ఈ బై ఎలక్షన్లు కావచ్చు, లేకపోతే ఇట్లాంటివన్నీ వదిలేసింది అని అనుకుంటే అనుకోవచ్చు. కానీ అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి మొన్న నవంబర్లో, 2023 నవంబర్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. అప్పటిదాకా నేను పోటీ చేస్తానని చెప్పినటువంటి షర్మిల వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కనీసము పోటీ చేయలేకపోయింది. పోటీ చేయకపోగా నాతోని కాదు తెలంగాణలో పోటీ చేయడము, నా వల్ల కాదు పార్టీని నడపడం అని చెప్పేసి కాడెత్తేసింది. చివరికి పోయి తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీలో కలుపుతా అని చెప్పేసి ఒక ప్రపోజల్ పెట్టింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా ఆమె రాకను స్వాగతించలేదు. అసలు ఇప్పుడు ఉన్నటువంటి cm revanth reddy అసలే వద్దని చెప్పిండ్రు. ఈ నేపథ్యంతో ఆమె అటు కాంగ్రెస్ వాళ్ళకు ఇటు ఇక్కడ అక్కడ అక్కడ కూడా అయిపోయింది. ఆమె ప్రభావం ఏమాత్రం లేదు. అంటే షర్మిల ఇక్కడ 2.5 సంవత్సరాల పాటు పార్టీ పెట్టి నడిపించి పాదయాత్ర చేసి 3000 8000 కిలోమీటర్లు తిరిగింది ఆమె. ఇట్లా వేల కిలోమీటర్లు తిరిగి ఇంత చేసినా కానీ ఇక్కడ ఆమె ప్రభావం ఏమాత్రము లేదు, జీరో, గుండు సున్నా. ఎంతోమంది జీవితాలను ఆగం చేసిందని చెప్పొచ్చు. ఇంకా పొలిటికల్గా చాలామంది జీవితాలను ఆగం చేసింది. ఈవెన్ నమ్ముకొని వచ్చినటువంటి వాళ్ళు అందరు రోడ్డు మీద పడ్డారు. సింగిల్ నైట్ ప్లేట్ తిప్పేసింది, నేను ఈ పార్టీని తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీలో కలుపుతున్నా, నేను పోటీ చేయట్లేదని చెప్పింది. సో దీంతో ఇక్కడ తెలంగాణలో ఆమె చాప్టర్ క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయబోతుందంటే ఏపీ వైపు చూస్తుంది. అసలు ఏపీలో ఏం చేయాలి మరి ఇప్పుడు షర్మిల? ఎవరికి అక్కడ ఎవరిని ఓడించడం కోసం, ఎవరిని గెలిపించడం కోసం పనిచేయాలి? వీళ్ళందరూ అనుకుంటున్నారు, ఎవరు ఈ సోకాల్డ్ పత్రికలు కావచ్చు, ఈ సోకాల్డ్ ఈ పచ్చ బ్యాచ్ మొత్తం అనుకుంటుంది అక్కడ పోయి షర్మిల పోటీ చేస్తే జగన్కే మైనస్ అవుతుంది అని. ఆమె అక్కడ పోటీ చేస్తే ఎవరికి మైనస్ కాదు, అటు ఇటు కాకుండానే అవుతుంది. ఇప్పుడు తెలంగాణలో చూసినాం కదా ఏమైంది. సపోజ్ ఇప్పుడు నేను చెప్తా, ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు జగన్ని అక్కడ ఓడిస్తందుకు చాలామంది ఉన్నారు. ఈమె ఇప్పుడు కొత్తగా రావాల్సినటువంటి అవసరం లేదు, ఎందుకంటే మేమే ఓడిస్తామని చెప్పేసి వాళ్ళే చెప్పుకుంటున్నారు. ఇప్పుడు వైసీపీ ఇటు సైడ్ ఉన్నది, ఇటు సైడు టీడీపీ ఉన్నది, దీనికి తోడుగా జనసేన ఉన్నది, దానికి తోడుగా డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను బీజేపీ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నది. ఇప్పుడు టీడీపీ బీజేపీ పొత్తులు పెట్టుకోవడానికి కూడా రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ పొత్తులు వద్దని కొంతమంది, కావాలని కొంతమంది ఇట్లా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వీళ్ళతో పాటు ఇక తెలంగాణ నుంచి కాంగ్రెస్ పార్టీ కూడా ఇండైరెక్ట్గా వీళ్ళకు సపోర్ట్ చేసేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంది రేవంత్ రెడ్డి రూపంలో. ఎందుకంటే రేవంత్ రెడ్డి చంద్రబాబుకు సిబిఎన్కు శిష్యుడు కాబట్టి ఈయన కూడా సపోర్ట్ చేసేటువంటి అవకాశాలు మెండు కనపడతా ఉంది. కర్ణాటకను చూసుకుంటే ఇదే సిబిఎన్కి డికే శివకుమార్ కూడా మద్దతు ఇస్తున్నాడు గట్టిగా. అందరు కలిసినా కానీ జగన్ను ఓడించలేరా? జగన్ ఓడిస్తందుకు వీళ్ళ కుటుంబం నుంచే వచ్చినటువంటి షర్మిలనే మళ్ళా కావాల్సి వచ్చిందా?
షర్మిలను తీసుకొచ్చి మళ్ళీ వీళ్ళతోని కలుపుతారా? ఒకవేళ షర్మిల వచ్చి కలిస్తే ఏమవుతుంది? ఏపీ రాజకీయాలు తలక్రిందులు అయిపోతాయా? ఏమవుతుంది? వాస్తవానికి కనుక నిజంగా షర్మిల ప్రభావం ఏమి ఉండదు ఏపీలో. ఎందుకంటే వైఎస్ అభిమానులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీని వైఎస్ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు, వైఎస్ చనిపోయిన తర్వాత జగన్ పార్టీ పెట్టిన తర్వాత జగన్ పార్టీలోకి వచ్చినటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా జగన్ పార్టీలో ఆల్రెడీ సెట్ అయిపోయారు, జగన్ పార్టీలోనే ఉన్నారు. వైఎస్ను అభిమానించే ప్రతి ఒక్కరు జగన్ వెనకాలే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా అక్కడ లేదు. ఇప్పుడు అక్కడి కాంగ్రెస్ కూడా, ఏపీ కాంగ్రెస్ కూడా ఆల్మోస్ట్ జగన్ను ఓడించడం కోసం మాత్రమే పనిచేస్తున్నట్టు కనపడతా ఉంది. సో ఈ నేపథ్యంలో అసలు ఉన్నటువంటి కాంగ్రెస్లో ఎవరు కూడా వైఎస్ అభిమానులు లేరు, అందరూ జగన్ వెనకాల వచ్చేసారు. సో ఇక ఇప్పుడు షర్మిల వస్తే ఏమవుతుంది? ఒకవేళ షర్మిల వచ్చిందని అనుకో, ఏపీకి వచ్చి ఆమె కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏమంటారు అధ్యక్ష పదవో, రాష్ట్ర అధ్యక్ష పిసిసి పదవో, లేకపోతే ఇంకేదో కీలక పోస్టు తీసుకొని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఆమె నియమితులైందని అనుకుందాం కాసేపు. అయితే ఏమవుతుంది ఇక్కడ? ఒకవేళ ఇప్పుడు సీట్లు ఇవ్వకుండా వైసీపీలో ఎవరికైతే టికెట్లు రావట్లేదో, మొన్న ఆల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు ఎవరైతే రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళు పోయి ఒకవేళ షర్మిల పక్షాన చేరితే, అంటే కాంగ్రెస్ పక్షాన చేరితే అది ఎవరికి లాభము? ఈ ఆల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు పోయి టీడీపీ బ్యాచ్కి ఈ గుంపులో చేరితే అందరు కలిసి బలం చేకూరేటువంటి అవకాశం ఉంటుంది. కానీ వీళ్ళు పోయి ఒకవేళ షర్మిల చెంతన చేరితే ఏమవుతుంది? సో 100% వ్యతిరేక ఓటు బ్యాంకే చేరుతుంది తప్ప, ఇప్పుడు వీళ్ళు పోయి ఇక్కడ కలిస్తే వీళ్ళు బలపడతారు. బలపడితే అప్పుడు ఏమవుతుంది? అందరూ కలిసి అన్ని వ్యతిరేక ఓటు బ్యాంక్ అంతా ఒకటే కూటమికి పడితే ఒకవేళ జగన్ ఓడిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ ఒకవేళ షర్మిల వచ్చి ఆడ పోటీ చేస్తే ఏమవుతుంది? ఒకవేళ జగన్ దగ్గర ఇమ్మడలేని వాళ్ళు, జగన్ దగ్గర ఇప్పుడు సీట్లు రాని వాళ్ళు, టికెట్ రాని వాళ్ళు, వైసీపీలో ఎవరైతే అసంతృప్తులుగా ఉన్నారో వాళ్ళందరూ పోయి షర్మిల దగ్గర చేరితే వ్యతిరేక ఓటు బ్యాంకే చెల్లుతుంది తప్ప పెద్దగా ఇంపాక్ట్ అయితే ఏముండదు. సో కాబట్టి ఇప్పుడు ఒక జగన్ ఓడించడం కోసము ఎన్ని కుట్రలు చూడండి. ఒక జగన్ను ఓడించడం కోసం, వైసీపీని ఓడించడం కోసము TDP, Janasena, BJP, AP Congress, మళ్ళీ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి, దాంతోపాటు చంద్రబాబు నాయుడుకు మొన్ననే కలిసినటువంటి డీకే శివకుమారు, ఇప్పుడు కొత్తగా షర్మిల, గింతమంది ఒక్కరిని ఓడించడం కోసం. మరి ఇప్పుడు ఇంతమంది కలిసినా కానీ రేపటి నాడు ఏం జరగబోతుంది అంటే ఏమి జరగదు. ఒకవేళ షర్మిల అక్కడ పోయి కాంగ్రెస్ బాధ్యతలు తీసుకున్నా, ఆ కాంగ్రెస్, జనసేన, టీడీపీ అందరు కలిసి పొత్తు పెట్టుకొని పోయినా కానీ ఇక్కడ ఆయనకు ఉండేటువంటిది ఆయనకు ఉంటుంది. ఎందుకంటే నెగిటివ్ ఓట్ బ్యాంకు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు వాళ్ళే అదవుతారు. ఒకవేళ ఈమె కలిస్తే ఏమైనా అటు ఇటు ఉండొచ్చు, కానీ కలవకపోతే మాత్రం 100% అదే అవుతుంది. అయినా షర్మిల ఒక ఫెయిల్యూర్ పొలిటికల్ లీడర్.
Sharmila failure politician, నిజంగా చెప్తున్నా కదా. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీకైనా 2.5 సంవత్సరాలు చాలా పెద్ద అనమాట. జగన్ కూడా పార్టీ పెట్టినప్పుడు ఆయన జైల్లో ఉండి ఆయన పార్టీని గెలిపించుకున్నాడు. ఆ రోజు షర్మిల జగన్ జైల్లో ఉన్నప్పుడు జగన్ పేరుతోనే ప్రజల్లోకి పోయింది, జగన్ మాటగా తన మాట చెప్పి ప్రజల్లోకి పోయింది తప్ప సొంత ఇమేజ్ కానీ సొంతంగా షర్మిలకు ఉన్నటువంటి ఇమేజ్ కానీ ఏమీ లేదు. జగను వైఎస్ పేరు పెట్టుకొని మాత్రమే ఆమె ప్రజలకు పోయింది, అక్కడ ప్రజలను ఓట్లు అడిగేటువంటి ప్రయత్నం చేసింది. అంతకు మించి ఇంకోటి ఏం లేదు. ఇక్కడ తెలంగాణలో ఒక ఫెయిల్యూర్ పొలిటీషియను ఈడ తట్టాపుట్ట వదులుకొని ఏపీకి వస్తుంది. రేపు ఏపీలో కూడా ఫెయిల్యూర్ అవుతుంది తప్ప అక్కడ ఏం పెద్ద ఇంపాక్ట్ ఉండదు అని నేను చెప్పేటువంటి అనాలిసిస్. కాబట్టి ఈ ఏపీకి సంబంధించినటువంటి ఈ ఆంధ్రజ్యోతి ఇవన్నీ కథనాలు రాసి ఏదేదో చేసి ఏదో మసిపూసి మారడికాయ చేసి ఇవన్నీ ఇట్లాంటివి జరిగినాయి మొత్తం తెలంగాణలో. తెలంగాణలో ఇట్లాంటివి జరిగినాయి అన్నీ. ఇప్పుడు బేసిక్గా కోదండరామ్ పార్టీ ఉంటుంది, ఆ పార్టీకి ఏడ నిలబడ్డా 1000 ఓట్లు పడవు గట్టిగా. ఆ పార్టీ కూడా సపోర్ట్ చేసింది, మేమే గెలిచామని చెప్పేసి ఫీల్ అవుతారు. గట్లనే ఇప్పుడు షర్మిల కూడా నేను సపోర్ట్ చేసా కాబట్టి కాంగ్రెస్ గెలిచిందని ఇక్కడ ఫీల్ అయితే ఇక దానికంటే భ్రమలు ఇంకోటి ఉండదు. రేపన్నాడు అక్కడ కూడా గలాంటిదే అవుతుంది, పెద్దగా ఏమి ఉండదు. సో కాబట్టి ఒక్క జగన్ మీద పోరాటం చేస్తేందుకు ఇంతమంది ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు సరిపోవని షర్మిలను తెచ్చుకుంటున్నారు. ఒకవేళ షర్మిలను తెచ్చుకుంటే ఏమవుతుంది, వీళ్ళందరినీ ఎవరైతే పోతున్నారో అందరూ యువచింతలు చేరితే అది వ్యతిరేక ఓటు బ్యాంకే చీలుతుంది. అది అధికార పార్టీకి అంటే ఇప్పుడున్నటువంటి వైసీపీకి ప్లస్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. Thank you very much.